కురుమ మఠం, కురుమ మఠం, కురుమల ఐక్యత, కురుమల జై కుర్మ, కురుమ మఠం
జై కుర్మ, జై కుర్మ,
జై కుర్మ, జై కుర్మ.
ఉన్నతమైన జాగా సోమేశ్వర.
2000 మంది కుర్మలను గెలిపించుకోవడానికి మనందరం ఈ కుర్మ మఠ పునర్నిర్మాణానికి మీరందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
మాట్లాడవలసిన కోరుతున్నాం. మరి ఇంత పెద్ద చెప్పినటువంటిది 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి, 18 శక్తి పీఠాలు ఉంటాయి అమ్మవారి. ఇక్కడ పోతున్నాం ఇక్కడ ఎంత టెంపుల్ ఉందనే విషయం ఇప్పుడు మనం ఉన్న దగ్గర ఏదైతే ఇప్పుడు మనం కర్ణాటక వాళ్ళు
అంకాలమ్మకి, సోమేశ్వర స్వామికి, కుర్మ మఠానికి, కుర్మల ఐక్యత. అందరికీ శరణార్థి. నా పేరు గొరిగె మల్లేష్ కుర్మ, ఉప్పల్. గతంలో ఆంధ్రప్రదేశ్ కుర్మ యువత అధ్యక్షునిగా పనిచేశాము. తర్వాత గతంలో 2014 నుంచి 22 వరకు హైకోర్టులో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశాను. ఇప్పుడు తెలంగాణ కుర్మ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 2000 చరిత్ర ఉన్న కుర్మ మఠానికి ఇచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. గతంలో చాలాసార్లు మా తాత ఎంబడి, మా డాడీ ఎంబడి మేము పర్సనల్గా ఫ్యామిలీతో కూడా రావడం జరిగింది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈ మఠాన్ని డెవలప్ చేయాలి అనుకునే వాళ్ళము. కానీ కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా, హైదరాబాద్ జిల్లాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, యాదాద్రి, భువనగిరి, నల్గొండ జిల్లా నుంచి విచ్చేసిన ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా 2000 సంవత్సరాల చరిత్ర ఉన్న మన కుర్మ మఠాన్ని మనము అభివృద్ధి చేసుకోవడానికి పెద్దలు బీర్ల ఐలయ్య గారు, యెగ్గె మల్లేష్ గారు, ఎమ్మెల్సీ గారు, బీర్ల ఐలయ్య విప్ గారు కూడా మనకు సహకరిస్తున్నారు. స్థానిక municipal chairman, Aleru municipal chairman Vaspar Shankar గారు కూడా తన సహకారం అందిస్తున్నారు. రాష్ట్ర సంఘం తరఫున కూడా, తర్వాత రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, అన్ని జిల్లాల నుంచి కూడా మా పెద్దలందరూ సహకరిస్తామన్నారు. పునర్నిర్మాణం చేయాలని కంకణం కట్టుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి మనము గుడి పూర్తి అయ్యే వరకు మనందరము
మన ఆలేరు మండల కుర్మ సంఘ కమిటీ సమావేశం ఏర్పడినాడు కొలనుపాక కుర్మ కుల పెద్దలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మొన్న 6వ నెల 18 తారీఖు ఈ 20 తారీఖు నాడే ఇక్కడ ఒకసారి ఆలేరు మండల కుర్మ సంఘం తరఫున ఒకసారి మేము ఇక్కడ వచ్చి దీన్ని మొత్తం చూడడం జరిగింది. ఆ రోజు నుంచేలే ఇక్కడ కుర్మ సంఘం కమిటీకి మనం ఏం చెప్పినామంటే పానీలు తీసి అసలు ఈ మఠం పేరు మీద ఎన్ని ఎకరాల భూమి ఉందనేది ఒకసారి పానీలు తీయమని ఇక్కడ గ్రామ కుర్మ సంఘం అధ్యక్షులు కానీ ఆ వీరమల్లుకు పెద్ద కుర్మకి చెప్పినాము. దాంతో పాటు ఇక్కడ ఉన్న మఠాలు అన్ని మఠాలకు 1 ఎకరం 5 గుంటల చొప్పున ఉన్నది. మన మఠానికి కూడా 1 ఎకరం 5 గుంటలు ఉంది అనేది పానీలో వెళ్తుంది. కానీ 3 ఎకరాల ఉంది అనేది మాత్రం ఇక్కడ ఉన్న జమాన్లో ఉన్న పెద్ద మనుషులు చెప్తారు. కాబట్టి దీని ఒకసారి ఇప్పుడు కూడా మనము ఒకసారి ఎంఆర్ ఆఫీస్ పోయి మన అందరం కొంచెం పెద్ద మొత్తాన్ని పోయి దీనిలో ఎంత ఉంది, దీన్ని ఎట్లా డెవలప్ చేయాలనేది మన రాష్ట్ర వ్యాప్తంగా మన కుర్మ మఠాన్ని
ఈ రోజు ఇంత ఘనంగా వచ్చి మీరు మా గురించి చెప్తుంటే మేము ఇన్ని రోజుల నుంచి ఏం చేసినామని ఒక భావన మాలో ఏర్పడుతుంది. మీరు ఇలాగే ముందుకు వచ్చి సహకరిస్తే గుడి డెవలప్మెంట్ అభివృద్ధి చేయడానికి మేము ముందుకుంటాం. మీ బాధ్యతతో మీరు వచ్చినప్పుడు మా కర్తవ్యంగా మేము చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు కూడా నిజంగా ఇంత వ్యక్తిగతంగా వచ్చి ఎవరు ఇట్లా మాకు సందేశం చెప్పలేదు. ఈనాడు చెప్పినందుకు కుల సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము మీ బాధ్యత చెప్పిన బాధ్యత ప్రకారం నడుచుకుంటాం. మీరు మీ చేతోటితో ఆదోడు మాకు అందియాలని మేము కోరుకుంటున్నాము. ఈ కుటుంబ సోదరులందరికీ నా విజ్ఞప్తి.
మన కుర్మ సంఘం ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. కొలనుపాక అనే గ్రామంలో మరి సంస్కృతి సాంప్రదాయాలు మరి గత పురాతన కాలం నుండి కూడా ఇక్కడ ఎన్నో రకాల మరి రికార్డ్స్ కానీ మరి అన్ని మన సాంప్రదాయాలు కానీ అన్ని ఇక్కడ దొరుకుతాయని మనం ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. కరీంనగర్ జిల్లా మరి చుట్టుపక్కల అన్ని జిల్లాల నుండి కూడా తెలంగాణ నుండి కుర్మ నాయకులు అందరూ కూడా ఈ రోజు హాజరై మరి కొలనుపాక మన కుర్మ మఠాన్ని సందర్శించడం జరిగింది. మరి తెలంగాణలో ఉన్న మరి అన్ని ప్రాంతాలకు సంబంధించినవి కూడా ఇక్కడ కొలనుపాకలో అన్ని కులాలకు సంబంధించినవి కూడా మన కుర్మ కులానికి సంబంధించి కానీ అటు ఒగ్గు బీర్ల కళాకారులకు సంబంధించి కానీ మరి రకరకాలుగా మరి కొలనుపాక అంటేనే పురాతన.
ప్రోగ్రాం ఉన్నదని తెలిసింది మాకు. తాతల ముత్తాతల నుండి ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దేవస్థానం, కురుమలకు సంబంధించిన గుడి, మరి దీనికి సంబంధించిన ల్యాండు 3 ఎకరాల 25 గుంటల భూమి ఉన్నదని ఇక్కడ ఉన్న పురాతన మా కుల బాంధవులు చెప్పిర్రు. మరి దీని మీద దీనికి ఉన్నటువంటి ఆతాతల నాడు కాపాడినటువంటి వ్యక్తిగా ఈ 3 ఎకరాల 25 గుంటల భూమి అయితే ఏదైతే ఉన్నదో ఈ గుడి మరి ఎక్కడో గుళ్ళు కడుతున్నాం. మేము కూడా మా విలాసాగర్ గ్రామంలో ఎమ్లాడ రాజన్న సిరిసిల్ల జిల్లా విలాసాగర్ గ్రామంలో కరీంనగర్లో కానీ అంతటా గుళ్ళు గోపురాలు కడుతున్నాం కానీ పురాతన గుడి మూలపడ్డది. ఇక్కడ రాగి సన్న
పీర్ల సంఘం అధ్యక్షునిగా ఈనాడు కొలనుపాక మన చండీశ్వర మఠంకు కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి ఎంతో మంది మన కుర్మ జన యువ మన కుర్మ కులాస్తులం అందరం వచ్చి ఇక్కడ చూస్తే స్వామివారు అంటే మల్లికార్జున స్వామి. ఆ మల్లికార్జున స్వామి పక్క పొంటే మన యొక్క గోత్రం, మన జనని, మన గోత్రం మన పక్క పొంటే గుడి కట్టుకొని చండీశ్వర దేవిగా రూపం కనిపిస్తున్నది. కానీ ఇక్కడ ఎన్ని అందరికీ ప్రతి ఒక్క మఠం ఉన్నది. ఆ మఠాలన్నీ సూర్య కిరణములాగా మెరుస్తున్నాయి. మరి మూడిండ్లున్నోళ్ళ ఆరిండ్లు ఉన్నోళ్ళ మఠాలేమో మెరుస్తున్నాయి. మనం నూరిండ్లు ఉన్న తెలంగాణ లోపట్ల బహు బతుకుదేరు ఉన్న మన చండీశ్వర మత కురుమ, కురువ, కురుబ కులాస్తులము మన మఠము చూస్తుంటే తరాల నాటి మఠము ఇవాళ కింద శిఖలాల పాలైపోతున్నది. కాబట్టి మన తెలంగాణ మన కులాస్తులందరం ఏకమై ఈ కొలనుపాక మన మఠాన్ని ఉద్ధరించి ఏ తీరుగానన్నా పెద్దలు మరి ముందుకు వచ్చి ఈ మఠాన్ని మాత్రము మనము పూర్వ వైభోగము తీసుకురావాలని చెప్పి అందరినీ ఒగ్గుబీర్ల సంఘం తరపున కోరుతున్నా. జై కుర్మ, జై చండీశ్వర.